UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఇది బాలయ్య బాబు గారి 50th golden Jubilee అనేది ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ అనేది జరగబోతుంది. సో దీనికి ప్రముఖులు ఎవరు రాబోతున్నారు? చంద్రబాబు నాయుడు గారు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు వస్తారు. అండ్ మా క్వశ్చన్ అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తారా?
యువరత్న నందమూరి బాలకృష్ణ గారు ఇండస్ట్రీ అడుగుపెట్టి 50 ఏళ్ళు పూర్తి చేసుకుంటున్న గొప్ప తరుణం. ఎందుకంటే మొట్టమొదటి సినిమా ఎన్టీఆర్ గారి డైరెక్షన్ అనుకుంటా, తాతమ్మ కల అనే సినిమా. సో ఎందుకంటే బాలయ్య బాబు గారు కూడా మొన్న ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో చేసిన అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ చూస్తే చాలా డౌట్స్ ఆయన క్లారిఫై చేశాడు అందులో. అంటే నేను ఆయన కొడుకుల్లో ఒకడిని, ఆయన అభిమానుల్లో ఒకడిని అని. ఈవెన్ సెట్లో మా మిత్రులు కూడా కొంతమంది ఆయనతో పాటు యాక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆయన డైరెక్ట్ చేసిన డిపార్ట్మెంట్లో ఉన్న తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు నేను ఒక స్టార్ హీరోని, మహానటుడు ఎన్టీఆర్ గారి అబ్బాయిని, లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బావమర్దిని, అట్లా ఏముండదంట. మిగతా ఇప్పుడు హీరోలు ఈ చిన్న స్థాయి ఆర్టిస్టులు కూడా ఈరోజు ఒక స్టేజ్ షోలో క్లిక్ అయిపోయిన ఆర్టిస్టులు కూడా క్యారవాన్లోకి వెళ్ళి కూర్చుంటున్నారంట, షూట్ అయిపోయాక రిలాక్స్. ఈయన అలా ఉండడంట, వచ్చి అక్కడ మిగతా వాళ్ళతో పాటు కూర్చుని వాళ్ళు ఎలా యాక్ట్ చేస్తున్నారు ఇలా వాళ్ళకి ఇంకా ఎంకరేజ్ చేస్తాడంట. అంత ఎండలో ఉన్న ఆ ఎండలో ఉన్నాను అలా ఏం పట్టించుకో అంటే మనిషి అట్లా అందరూ చెప్తారు. కానీ చాలా బోలాశంకరుడు అంట ఆయన, చాలా ఇదిగా ఉంటారు. ఎప్పుడు వర్క్ తప్పితే తండ్రి గారు ఎన్టీఆర్ గారు యాక్ట్ చేసిన సినిమాల గురించి, డైలాగ్స్ గురించి ఇవి తప్ప వాడి మీద వీడి మీద గాసిప్స్ అవేవి ఉండవు. సో అటువంటి బాలయ్య గారు అసలు చాలామంది అంటారు చాలా ట్రోల్స్ చేశారు ఆయన్ని కూడా. కానీ ఇప్పుడు ఒకసారి 60 ప్లస్ అయిన తర్వాత, 60 దాటిన తర్వాత పెద్ద హీరోల్లో ఎవరికీ లేని ఇమేజ్ వచ్చేసింది బాలయ్య గారికి. మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ 3-4 ఇయర్స్లో మరి జై బాలయ్య నినాదం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో తెలియదు. కానీ మీరు అన్నట్టు ఏ పబ్కి, నేను ఒకసారి మిత్రులతో కలిసి గోవా వెళ్ళాను. అక్కడ ఒకరు మీరు నమ్మరు, అక్కడ బాలీవుడ్ ఎక్కువ హిందీ సాంగ్స్ పెడతాడు, మధ్య మధ్యలో ఈ పుష్ప అవి డీజే టిల్లు ఇవి పెట్టాడు. పెట్టిన తర్వాత ఇంక మధ్య మధ్యలో జై బాలయ్య తీరా చూస్తే ఏంటో అక్కడ కూడా జై అంటే వరల్డ్ ఫేమస్ అయిపోయింది.
ఒకప్పుడు బాలకృష్ణ అని ఆయన పేరు ఉండేది, ఇప్పుడు బాలయ్య అని పేరు మారింది, అవును
బాలయ్య అయిపోయింది. అంటే ముద్దుగా పిలుచుకునే రిలేషన్స్ అందరూ బాలబాబాయ్ అలా పిలుచుకుంటారు, బాలమామ అని అంటారట.
అవును.
ఆ బాల అని కాస్త బాలయ్య అయిపోయింది, జై బాలయ్య అని ఫ్యాన్స్ అందరూ కూడా. ఇప్పుడు చూడండి ఎన్టీఆర్ కూడా ఎన్టీఓడు అనేవారు పాతకాలం మనుషులు, ఎన్టీఓడు, మా ఎన్టీఓడు సినిమా వచ్చింది అని.
ఎన్టీఓ.
అట్లా ఇతనికి బాలయ్య అన్నట్టుగా బాగా ఇదైపోయింది. సో అటువంటి బాలయ్య గారు ఇప్పుడు 50th సెలబ్రేషన్కి ఖచ్చితంగా అందరు అన్ని పార్టీ వాళ్ళు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆయనకి ఎవరితోనూ పెద్దగా విభేదాలు ఉండవు. ఆయన మనం చాలామంది అనుకుంటారు ఆయన స్టేజ్ మీద సరిగ్గా మాట్లాడడం రాదు, ఎన్ని రకరకాలుగా ట్రోల్స్ చేస్తుంటారు. కాదు, అసలు ఎంత సమర్థుడు కాకపోతే ఒకవైపు సినిమాలు, ఒకవైపు రాజకీయం, మరోవైపు Cancer hospital, Indo American hospital Basavatarakam ఉంది.
Cancer institute.
ఆయన దానికి చైర్మన్ అయిన తర్వాత ఎంత ఫండ్స్ మొబిలైజ్ చేశాడో తెలియదు, ఎంత బాగా డెవలప్ చేశాడో తెలియదు. అంటే ఇట్లా ఉన్నదాన్ని ఇలా చేశాడు ఆయన. ఈవెన్ ఆ పేషెంట్కి సంబంధించిన గెస్ట్లు స్టే చేయడానికి కూడా బ్రహ్మాండమైన విడిది కట్టించారట. అంటే అంత బాగుంటుందంట. రీసెంట్గా నాకు తెలిసిన ఒక మామయ్య అవుతారు, ఆయన ఒక ఆడిటర్. ఆయనకు కూడా ఎలా వాళ్ళ తాలూకు ఎవరో వాళ్ళు అంటే బాలయ్య గారి నెంబర్ ఇచ్చారు ఎవరు. నైట్ 10:30 అంత అయింది అప్పుడు ఫోన్ చేశారట ఆయన. సార్ ఎట్లా ఉందంటే ఆయన లిఫ్ట్ చేశాడంట. చెప్పండి, నేను బాలకృష్ణ మాట్లాడుతున్నాను సార్, ఇట్లా మీ గురించి విన్నాను, నాకు తెలిసిన ఒక హైదరాబాద్ ఆడిటర్ మీ నెంబర్ ఇచ్చారు, నేను పలానా వైజాగ్ ఆడిటర్ నేను అంటే, అవునా, మీ పేరు చెప్పండి, ఓకే నేను చెప్తాను, రేపు పొద్దున్న వెళ్ళండి అన్నారు. వెళ్ళేసరికి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చెప్పేస్తున్నారంట. వాళ్ళు కూడా నిన్న బాబు చెప్పారండి అని అన్నారు. అంటే ఒక అంత కన్సర్న్ ఎట్లా? ఒకవైపు హిందూపురం ఎమ్మెల్యేగా బాధ్యతలు, ఎప్పటికప్పుడు అక్కడ వెళ్ళిపోతూ ఉంటాడు ఆయన, ఆ ప్రజలతో కండక్ట్ అవుతూ ఉంటాడు. ఇటుపక్క సినిమాలు, కుర్రోళ్ళతో పోటీగా బ్లాక్ బాస్టర్లు, పిల్లలతో సమానంగా డ్యాన్సులు, మరోవైపు ఓటీటీ ప్లాట్ఫామ్లో కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్. ఎట్లా ఒక మనిషి, పైగా ఆయన ఎప్పుడూ 3, 3:30 తర్వాత పడుకున్న దాఖలాలు లేవట పొద్దున్న. మనం ఒక రోజు వర్క్ స్ట్రెయిన్ ఎక్కువైతే ఆ రోజు ఇంక పొద్దున్న లేము, యోగా లేదు, వాకింగ్ లేదు, ఏమీ లేదు. ఇంతవరకు 3, 3:30 దాటి లేచిన దాఖలాలు లేవట ఆయన కెరీర్లో కానీ, ఆయన పుట్టి బుద్ధేరిగాక ఇప్పటి వరకు కూడా. సో అంత నిబద్ధత గల నటుడు కాబట్టే, అంత నిబద్ధత గల నాయకుడు కాబట్టే హ్యాట్రిక్ కొట్టాడు అక్కడ ఆయన హిందూపురంలో. ఇక్కడ నిబద్ధ గల నటుడు కాబట్టే 100కు పై ఇప్పుడు 108, 109 సినిమా చేయబోతున్నారు, 50 ఏళ్ళు పూర్తి చేసుకోబోతున్నారు.
అవును.
ఈయన ఏమిట్రా అన్నట్టుగా వెటకారం చేసిన వాళ్ళు ఈరోజు జై బాలయ్య అని అంటున్నారు అంత. టాప్ హీరోస్లో ఇప్పుడు చూడండి, పేర్లు అనవసరం కానీ ఆయనకన్నా ఇమేజ్ ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఆయన ఇమేజ్తో పోటీ పడలేకపోతున్నారు. అటువంటి ఆయనకి నిజంగా సన్మానం అంటే ఖచ్చితంగా అందరూ వస్తారు. అయితే మీరు అడిగారు ఎవరెవరు వస్తారనే దానికి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పబోతున్నాను. 75 వసంతాల తెలుగు సినిమా వసంతోత్సవం జరిగింది, వజ్రోత్సవ వేడుకలు జరిగాయి.
అవును.
దానికి అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా వచ్చారట. సో అప్పుడు స్టేజ్ మీద ఈ బాబు మోహన్ బాబు గారిది, తర్వాత దానికి పవన్ కళ్యాణ్ గారు వెటకారంగా తమ్ముడు మోహన్ బాబు అని ఏదో మాట్లాడడం, ఏదో చిన్న ఆర్గ్యుమెంట్ లాగా జరుగుతుంది స్టేజ్ మీద.
అవును.
అప్పుడు ఇదేంటిది వీళ్ళు ఎట్లా స్టేజ్ ఓపెన్గా కొట్టుకుంటున్నట్టున్నారు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు లేచి వెళ్ళిపోయారట అక్కడికి. నెక్స్ట్ ఎవరు సన్మానించాలో. ఇప్పుడు వెంటనే ఆ సన్మాన కార్యకర్త ఉంటారు కదా, వాళ్ళు వచ్చి సార్ నెక్స్ట్ బాలయ్య గారికి ఇది ఉందనంటే, ఎన్టీఆర్ గారు అబ్బాయి బాలయ్య, ఓకే ఓకే ఉందాం అని అప్పుడు మళ్ళీ వచ్చి వెనక్కి కూర్చున్నారట. ఆ విషయం ఆయనే బాలయ్య గారు చెప్పారు. అంటే ఎన్టీఆర్ గారు కుటుంబం అన్నా బాలయ్య గారన్నా ఎవరితోనూ విభేదాలు ఉండవు, అందరూ చాలా ఇదిగా ఉంటారు, చాలా మంచి వ్యక్తి. రాజకీయం వేరు, వృత్తి వేరు, సినిమా వేరు, వృత్తి వేరు, ప్రవృత్తి వేరు.
సినిమా.
సో అట్లాంటి ఉన్న ఇమేజ్కి ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ రావడం గొప్ప గొప్ప కాదు.
మేబీ నేషనల్ రేంజ్లో కూడా రావచ్చేమో.
ఓకే.
ఇప్పుడు మొన్న స్టేజ్ మీద కూడా చాలామంది ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. దాంతోపాటు ప్రధానంగా చీఫ్ గెస్ట్లుగా వచ్చిన వాళ్ళు చిరంజీవి గారు, రజనీకాంత్ గారు లాంటి సూపర్ స్టార్లు, కొంతమంది ఎంపీలు వాళ్ళే ఉన్నారు. మిగతా ఎమ్మెల్యేలు అందరూ కిందే ఉన్నారుగా, కింద నుంచే చూసి చప్పట్లు కొట్టిన వాళ్ళు ఉన్నారుగా. ఒక్క బాలయ్య గారు మళ్ళీ స్టేజ్ మీద ఎలా ఉన్నారు చెప్పండి? వాళ్ళతో పాటు బాలయ్య గారు కూడా ఉన్నారుగా. ఆ స్టేచరు, ఆ స్టేజ్ లేకపోతే బాలయ్య గారికి స్టేజ్ మీద అక్కడ సాధారణ ఎమ్మెల్యే కదా, 164 మంది కూటమి ఎమ్మెల్యేలు, ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయనకు స్టేజ్ మీద ఉండాల్సిన అవసరమే ఉంది. సో ఆయన రేంజ్ అలాంటిదని చెప్తున్నాను. ఇప్పుడు ఈవెన్ ఒక్కసారి ఆయనతో ఎవరు పని చేసినా కూడా ఆయనకి ఫ్యాన్స్ అయిపోతారు. పూరి జగన్నాథ్ గారు మీరు ఎప్పుడు టచ్ చేయండి, బాలయ్య బాబు నేను చేసిన హీరోల్లో the best అంటాడు ఆయన. ఒకసారి యానీ డాన్స్ మాస్టర్ ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ ఒకసారి ఇలాగే Annie master ఆవిడ ఒకసారి ఇంటర్వ్యూలో ఇలాగే చెప్పారు, అదే మామా ఎక్ పెగ్గల ఏం సినిమా అంటే అది పైసా వసూలు.
Annie master. పైసా వసూలు.
పైసా వసూలు సినిమాలో ఏదో ఒక సాంగ్కి ఆవిడ డ్యాన్స్ కంపోజ్ చేశారట. సరే చేస్తే ఆ రోజు ఇవాళ ప్యాకప్ చెప్పేద్దాం మేడం అన్నారంట పూరి గారు. సరే సార్ నేను వెళ్తాను చెప్పి వెళ్ళిపోయింది. ఆ రోజు డ్యాన్స్ షూట్ అంట, మధ్యాహ్నం 2కే క్లోజ్ చేసేసారు. బాలయ్య బాబు ఇవాళ ప్యాకప్ అంటే మీరు వచ్చి చెప్తున్నారంటే ఈరోజు డ్యాన్స్ షూట్ ఉంది కాబట్టి కొరియోగ్రాఫర్ ఈరోజు నా డైరెక్టర్, ఆవిడ వచ్చి చెప్తే నేను వదులుతానంట. ఈవిడ ఆల్రెడీ ప్యాకప్ చెప్పారు కాబట్టి వెళ్ళిపోయింది, బ్యాక్ సగం దూరం వెళ్ళిపోయింది అంటే ఈవిడ. మళ్ళీ ఫోన్ చేశారమ్మా మీరు వచ్చి చెప్తే కానీ బాబు కదలరా అంటే ఆ నిబద్ధత చూడండి, ఆ డెడికేషన్.
డెడికేషన్.
అక్కడ ఫస్ట్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి చేతులు తీసి దండం పెట్టుకోవడం అంటే వాళ్ళలో ఉండే కళకి ఆయన నమస్కరిస్తున్నాడు. ఆయన అక్కడ ఇదేంటి వయసులో చిన్నవాడు వీళ్ళకి పెట్టడం ఏంటని అనుకోవచ్చు. ఇంకా చాలామంది ఆయన ఆవేశంగా కొడతాడు అని అంటే కామన్ సెన్స్ లేకుండా ఎవరైతే బిహేవ్ చేస్తారో వాళ్ళని కొడతాడు ఆయన. ఇప్పుడు అక్కడ ఎవడో ఆపదలో ఉన్నాడు అని బాలయ్య బాబు తీసుకెళ్తాడు అనుకోండి, అక్కడ కూడా సెల్ఫీ పట్టుకొని ఇప్పుడు మనిషిని కాపాడాలరా సెల్ఫీ కాదు తీసుకోవాల్సిందని చెప్పి కొడతాడు ఆయన. సో అట్లాంటి విషయాల మీద ఆయన కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కానీ అయినా వాడిని పట్టించుకోడు ఆయన. ఆయన చాలా సందర్భాలు చెప్పాడు, don't care, నేను ఎవరిని లెక్క చేయను, నా పని ఏదో నేను చేసుకెళ్ళిపోతాను అంతే.
సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యాజ్ ఎ ప్రొఫెషన్ పరంగా జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తారన్నట్టుగా మీరు ఇప్పుడు చెప్పారు. యాజ్ ఎ ప్రొఫెషన్ పరంగా రావచ్చు.
అవును రావచ్చు.
సో ఇంకోటి ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బాలయ్య బాబు గారి ఫ్యాన్, ప్రెసిడెంట్ కూడా.
అవును,
ఇఫ్ ఈయన పిలుస్తారా, బాలయ్య బాబు గారు పిలుస్తారా? పిలిస్తే ఆయన వస్తారా?
పిలిచినా కూడా రారేమో అనుకుంటున్నాను. ప్రస్తుత పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు అలా అయిపోయాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి అది స్టార్ట్ అయింది నాకు తెలిసి. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత ఢీ అంటే ఢీ ఉండి ప్రత్యర్థులుగా ఉన్నప్పటికీ ఎదురు పడపడితే రెడ్డి గారు నమస్కారం అంటే బాబు గారు నమస్కారం, ఇది పద్ధతి పరిస్థితి. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇలా నాకు పడినాడు అంటే ఇలా ముఖం తిప్పి వెళ్ళిపోవడం, వాళ్ళ వైపు చూడకపోవడం, ఇవి కదా జరిగాయి.
అవును.
అసలు ఏం పట్టించుకోలేదు కదా. ఇప్పుడు 2014లో బైఫ్రికేట్ అయ్యాక అమరావతి క్యాపిటల్గా డిసైడ్ చేసిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అమరావతిని రిబ్బన్ కట్ చేయించారు, శంకుస్థాపన చేయించారు.
అవును.
ఆ ప్రోగ్రామ్కి ఈయన పిలిచారు జగన్మోహన్ రెడ్డి గారిని, ఈయన వెళ్ళలే. నిజమైన నాయకుడు అయితే, అసలైన పొలిటికల్ తెలివి ఉన్నాడైతే సైలెంట్గా వెళ్ళాలి. వెళ్ళి వచ్చిన తర్వాత ఏ ప్రధాని వస్తే ఇలాగా చేసేది పద్ధతులు, ఏ అది బాగాలేదు ఇది బాగాలేదు ఏదో ఒకటి అడ్డు పెట్టాలి. మీకు ఒక పెళ్ళికి పిలిచారు, ఆల్రెడీ మీకు పడదు, వెళ్ళి బా భోజనాలు బాగాలేవండి, డెకరేషన్ బాగాలేదండి, రిసీవింగ్ సరిగ్గా లేదండి అని చెప్పాలి. ఎందుకు వచ్చిన తర్వాత ఇలా విమర్శలు చేయాలి. వెళ్లకుండా ఉంటే అబ్బా ఇటు రాలేదురా అన్నాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఫస్ట్ థింగ్. రెండోది కూడా రా ఇది బాగా చేసుకున్నట్టున్నాడు రా, మనం వెళ్తే బాగుండదు అని ఫీలింగ్ వీడికి ఉండిపోతుంది.
అవును.
సో తెలివిగా ఏం చేయాలంటే వెళ్ళి విమర్శించాల్సింది, ఈయన అలా వెళ్ళట్లే. సో ఇప్పుడు కూడా ఒక ఇన్విటేషన్ వెళ్తుంది, ఈయన వెళ్ళడు. ఇప్పుడు మామూలుగా క్యాజువల్గా పిలవాలని పిలుస్తారు. ఇప్పుడు రేపు కేటీఆర్ గారిని పిలుస్తారు, కేసీఆర్ గారిని పిలుస్తారు, అందరినీ పిలుస్తారు. ఇప్పుడు కేసీఆర్ గారు అలాగే మన ఆర్కే గారు, ఏబిఎన్ ఆర్కే గారు అప్పట్లో చాలా వ్యవహారాలు తెర మీదకి వచ్చాయి. ఏదో వాళ్ళకి వీళ్ళకి ఇది అయ్యిందని ఇష్యూస్ నడుస్తున్నాయి అన్నట్టుగా ఏవో రకరకాల వార్తలు విన్నాం. బట్ అదే కేసీఆర్ గారు చండీ హోమం ఏదో చేశారు, మహా చండీ హోమం ఏదో హోమం చేసినప్పుడు అందరూ అక్కడ బాబు గారి మీద విమర్శించారు కేసీఆర్ గారు, కేసీఆర్ బాబు గారు కూడా కేసీఆర్ మీద విమర్శించారు, ఈ ఆర్కే గారు విమర్శించారు, ఈయన విమర్శించాడు. బట్ ఆ హోమంకి వచ్చేసరికి ఫ్రంట్ లైన్లో ఆర్కే గారు బాబు గారు అందరూ కూర్చుని ఉన్నారుగా. అది వృత్తి, ఇది పర్సనల్ లైఫ్.
ఇది ప్రైవేట్.
ఇది ఇక్కడ ఒక ఇన్విటేషన్ పిలిచారు, ఆహ్వానించారు, వెళ్ళాం వచ్చాం, అది పద్ధతి. కానీ దాన్ని దీనికి ముడిపెట్టి చూడకూడదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అలా రారేమో అని నా అభిప్రాయం.
ఓకే.
ఎందుకంటే మరి నలుగురు అక్కడ వస్తే ఎవరుంటారు? పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, కంపల్సరీగా ఉంటారు,
రేవంత్ రెడ్డి గారు ఉంటారు.
రేవంత్ రెడ్డి గారు ఉంటారు. మేబీ సెంట్రల్ నుంచి ప్రధానమంత్రి లాంటి వాళ్ళు వచ్చినా ఆశ్చర్యపోరు. ప్రధానమంత్రి కాకపోయినా సెంట్రల్ మినిస్టర్లు ఎవరైనా రావచ్చు.
అవును.
వీళ్ళందరినీ ఉద్దేశించి స్టేజ్ మీద మళ్ళీ అందరికి పేరు పేరునే చెప్పాలిగా. ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు ఉన్నారు, మాజీ ఉపరాష్ట్రపతి గారు, ఆయన అందరికీ కావాల్సిన వారు. అలాంటి వాళ్ళు ఆయన ఎవరి దగ్గర వచ్చినా మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళ గురించి ఈయన మాట్లాడాలి. వేదికను అలంకరించిన ముఖ్యమంత్రి బాబు గారు అని చెప్పాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పాలి, స్పీచ్ ఏదో ఒకటి మాట్లాడాలి కదా.
అవును.
అట్లీస్ట్ అవన్నీ మెన్షన్ చేయకపోయినా వేదికలు అలంకరించిన పెద్దలకి నమస్కారం అని అనాలిగా. అట్లా మాట్లాడలేనప్పుడు, అలాగ చొరవ తీసుకొని కలవలేనప్పుడు చెప్పినా రారేమో నా అభిప్రాయం. బట్ మీరు అన్నట్టు నేను విన్నాను, గతంలో కడప డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు.
ఓకే. ప్రెసిడెంట్.
ఒకానొక టైంలో బాలయ్య బాబు గారు ఒక కేసు విషయంలో సఫర్ అయినప్పుడు కూడా ఈయనే ఆయన కొంచెం సర్వైవ్ చేశారన్నట్టు కూడా ఉన్నాయి. అది ఎంత వాస్తవం ఉందో అవాస్తవం తెలియదు, కానీ ఇట్లా రకరకాల కథనాలు అయితే వినిపిస్తున్నాయి. బట్ ఆయన బోలాశంకరుడు, చిన్నపిల్లల మనస్తత్వం, చాలా ఫ్రెండ్లీగా ఉండే మనిషి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే, ప్రతి ఒక్కరూ వస్తారని అనుకుంటున్నాను. బట్ ఇది మాత్రం చెప్పలేను, <laughs> జగన్మోహన్ రెడ్డి గారి విషయం మాత్రం చెప్పలేను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.